టాలీవుడ్లో మాటల మాంత్రికుడు Trivikram Srinivas గురించి ఎవరూ తెలియని వారుండరు. అంతగా తెలుగు సినీ ప్రేక్షకుల మధ్యలో స్థిరపడిపోయారు త్రివిక్రమ్. సినిమా సినిమాకి తన స్థాయిని పెంచుకుంటున్న ఈ స్టార్ డైరెక్టర్ ఇండస్ట్రీలో ఎలాంటి గాడ్ ఫాదర్ సపోర్ట్ లేకుండా పైకి వచ్చారు. కెరీర్ తొలినాళ్లలో తన స్నేహితుడైన కమెడియన్ సునీల్ సాయంతో కొందరు సినీ ప్రముఖుల పరిచయం ఏర్పడటంతో వారిని తన ప్రతిభతో మెప్పించి ఉన్నత స్థాయికి చేరుకున్నాడు త్రివిక్రమ్. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే త్రివిక్రమ్ శ్రీనివాస్కు ప్రముఖ గేయ రచయిత Sirivennela Sitaramasastri కి మధ్య బలమైన బంధుత్వం ఉంది. త్రివిక్రమ్ సినిమాల్లో ఎదుగుతున్న క్రమాన్ని గుర్తించిన Sirivennela ఎప్పటికైనా త్రివిక్రమ్ గొప్పవాడు అవుతాడని దశాబ్దన్నర క్రితమే ఊహించాడు. అందుకే తన మేనకోడలు సౌజన్యను త్రివిక్రమ్కి ఇచ్చి పెళ్లి చేయించేలా తన చెల్లెలని ఒప్పించారు Sirivennela. ఈ విషయంలో Sirivennela కుటుంబ సభ్యుల్లో కొంత భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనా ఆయన మాత్రం వెనక్కి తగ్గలేదు. నాకు కూతురు లేదు కాబట్టి నాకు కూతురు లాంటి సౌజన్యను ఇతడికి ఇచ్చి పెళ్లి చేయమని చెప్తున్నా అంటూ తన చెల్లెలకి భరోసా ఇచ్చారు Sirivennela Sitaramasastri. అలా తనపై ఎంతో నమ్మకం ఉంచిన Sirivennela అంటే ఇప్పటికీ ఎంతో గౌరవం ప్రదర్శిస్తూ ఉంటాడు త్రివిక్రమ్. ఒకానొక సందర్భంలో Sirivennela సాహిత్యం గురించి త్రివిక్రమ్ చెప్పిన మాటలు ఇప్పటికీ సోషల్ మీడియాలో వ్యూవర్స్ను అలరిస్తూనే ఉంటాయి. తన మేనకోడలిని పెళ్లి చేసుకోవడం ద్వారా తనకు వరుసకు కొడుకైన త్రివిక్రమ్ శ్రీనివాస్ను తన సొంత కుమారుడు తరహాలోనే అభిమానిస్తూ ఉంటారు. ఇక వీరిద్దరిలోనూ ఎంతగానో సారూప్యత ఉందని అంటుంటారు చాలామంది. త్రివిక్రమ్ మాటలు ఏ రకంగా ఆలోచింపచేసేలా ఉంటాయో Sirivennela పాట కూడా అదే తరహాలో ఆలోచింపచేసేలా, ఆనందింపచేసేలా ఉంటాయని చెప్తుంటారు. అందుకే ఆ ఇద్దరి మధ్య బంధుత్వం కుదిరిందేమో అనేవాళ్ళు కూడా ఉన్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.